విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో లక్షవత్తుల నోము కార్యక్రమాన్ని ఎలమండ వెంకటరమణ దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించడం శుభపరిణామమని ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలిపారు. ఆదివారం భీమనవారిపేట ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో స్వామివారి లింగాకారంలో దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం శుభపరిణామమని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రమం తప్పకుండా యలమంద వెంకటరమణ దంపతులు వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని ఓం నమశివాయ ఓం నమశివాయ అనే నామస్మరణతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభతో సంతరించుకుంది.
ఓం జాన్వా విష్ణువే నమః దిక్వాయ నమః మాతాయ నమః కృష్ణాయ నమః శ్రీకృష్ణాయ నమః పద్మనాభాయ నమః. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఓం జాన్వా విష్ణువే నమః దిక్వాయ నమః వామనాయ నమః. అందులో తీసుకో మీ ఆవిడకి నైనా. ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, స్వాహ, ఓం జాన్వా విష్ణువే నమః దిక్వాయ నమః వామనాయ నమః కృష్ణాయ నమః శ్రీకృష్ణాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః శ్రీధరాయ నమః సుదర్శనాయ నమః కృష్ణాయ నమః నారాయణ నమః ఉపేంద్రాయ కృష్ణాయ నమః శ్రీకృష్ణ పూర్ణాయ నమః. ఉత్తిష్టంతు. రెండు అక్షంతలు వాసన చేసేయండి. రెండు అక్షంతలు వాసన చేసేయండి. ఉత్తిష్టంతు. భూతం జాగా ఏదేశావసరం సమాదభే. ఉత్తిష్టంతు భూతం జగా. అగరబత్తులు వెలిగించి దాంతో దీపాల రెండు వెలిగించి నా పక్కన రోటి వెలిగించి రోడ్డు వెలిగించి అమ్మాయి యోగే శుభగణే కృష్ణాయాం శుభదిదౌ శ్రీమాన్ శ్రీమతాః ధనారక సారక బ్రహ్మగోత్రోద్భవస్య వెంకటరమణాందిస్య కనకదుర్గాంత అస్య కుమారస్యాః సంపత్కుమారాందిస్య మౌనికానందిస్య వినూత్యాల.
శానక పరమేశ్వర శానక పరమేశ్వర వెంకటరమణ కనకదుర్గ సంపత్ కుమార్ మౌనిక వినోద్.
తత్ప్రణమామి సదా శివలింగం దేవమునీప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధిలింగం తత్ప్రణమామి సదా శివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణేశితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమ.
ఈ రోజు స్వామివారి నక్షత్రం, అందుకని మేము లక్ష ఒత్తుల నోము నోసుకున్నాము. ఇలాగే పోయిన సంవత్సరం అలా ఏటా చేసుకుంటున్నాం.
హరి ఓం. ఓం నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ జయ దుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈరోజు ఆ స్వామివారి యొక్క జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం సందర్భంగా ప్రదోషకాల సమయంలో లక్ష ఒత్తులు నోము కార్యక్రమం జరిగింది మన దేవాలయంలో. ఈ దేవాలయంలో ప్రతి ప్రతి ఏటా యనమంద వెంకటరమణ గారు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం నిర్వహించడం కాకుండా స్వామివారి యొక్క లీలాభైవాన్ని వాళ్ళు తిలకించి స్వామివారి యొక్క అనుగ్రహ కృపా కటాక్షాలు కృప అయ్యారు. అట్లాగే ప్రతి ఏటా ఈ కార్యక్రమం ఇంకా దినదినాభివృద్ధి చెందాలని చెప్పి స్వామివారి ప్రాధాయపడుతూ, అట్లాగే స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా వాళ్ళ మీద ఉండాలని చెప్పి, స్వామివారి యొక్క కృపా కటాక్షాలన్నీ ఎల్లవేళ వాళ్ళ మీద ఉండాలని చెప్పి స్వామివారిని కోరటం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతుంది. అట్లాగే మన దేవాలయంలో మహాశివరాత్రి రోజు అంగరంగ వైభవంగా స్వామివారికి విశేష అలంకారంతో దీపోత్సవం జరుగుతుంది. ఇవాళ స్వామివారి యొక్క జన్మ నక్షత్రం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహ పాత్రులయ్యారు. అట్లాగే ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఇంకా దినదిన దినదినాభివృద్ధి చెందాలని చెప్పి స్వామివారి కోరటం జరిగింది. సర్వే భక్తజనానాం ఆయు ఆరోగ్య సిద్ధిరస్తు. ఈ కార్యక్రమ నిర్వాహకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయర్చకులు నాగవెంకట పనువార శర్మ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సర్వే భక్తజనానాం ఆయు ఆరోగ్య సిద్ధిరస్తు.
Like, subscribe and press the bell icon for new updates.